జై శ్రీరామ్. రాముల వారి అనుగ్రహంతో వాల్మీకి రామాయణంలోని శ్రీరామ పట్టాభిషేక సర్గకు భాష్యాన్ని రాయటం జరిగింది. ఈ పుస్తకాన్ని ఇక్కడ వెలిసినటువంటి శ్రీ కోదండ రామచంద్ర స్వామికి అంకితమిచ్చి ఈ పుస్తక పత్రులను ప్రజలందరికీ ఉచితంగా పంచిపెట్టాలనే సంకల్పం చేయటం జరిగింది. చిత్తూరులో ఉన్నటువంటి వారు వైకుంఠ ఏకాదశి పర్వదినాన 10 గంటలకు దేవాలయానికి రాగలిగితే వారికి అందరికీ కూడా రాముల వారి ప్రసాదమైనటువంటి ఈ పుస్తకాన్ని ఉచితంగా మనం అందజేయటం జరుగుతుంది. దాంతోపాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రామభక్తులకు అందరికీ కూడా ఈ పుస్తకాన్ని అంతర్జాలం ద్వారా ఉచితంగా దిగుమతి చేసుకోవడానికి కూడా మనం సౌలభ్యం కల్పించడం జరుగుతుంది. తెలుగు భాషలో రచించబడినటువంటి ఈ పుస్తకాన్ని ఆంగ్ల భాషలో కూడా రచించడం జరిగింది. వాల్మీకి రామాయణానికే మకుటాయమానమైనటువంటి రామ పట్టాభిషేక సర్గకు తేట తెలుగు భాషలో చిన్న చిన్న పదాలతో అర్థాన్ని విడమరిచి చెబుతూ మొత్తం 123 శ్లోకాలు ఉన్నాయి వాల్మీకి రామాయణం పట్టాభిషేక సర్గలో. ప్రతి శ్లోకానికి అర్థాన్ని సులభమైన భాషలో చెబుతూ ఆ అర్థంతో పాటు పరమార్థాన్ని కూడా ఉదహరిస్తూ ఈ పుస్తకంలో రచించడం జరిగింది. ఎవరైతే రామ పట్టాభిషేక సర్గను చదువుతారో వాళ్ళకి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందని పెద్దలు చెప్పారు. ఎన్నో మంది కోటాను కోట్ల మంది భక్తులే అందుకు సాక్ష్యం. మనం రామ పట్టాభిషేక సర్గలో ఉన్నటువంటి శ్లోకాలను చదివితే భక్తితో పాటు అందులో దాగి ఉన్నటువంటి విజ్ఞానం కూడా మనల్ని ఆశ్చర్యాన్ని చేస్తుంది. ఒకానొక శ్లోకంలో భరతుల వారు రాముల వారిని అంటారు, అన్నగారు యావదా వర్తతే చక్రం యావతీ చ వసుంధర తావత్వమిహ సర్వస్య స్వామిత్వమనవర్తయ. ఈ కాలచక్రం ఎంతవరకైతే తిరుగుతూ ఉంటుందో, ఈ భూమండలం ఎంతవరకైతే పరిభ్రమిస్తూ ఉంటుందో అంతవరకు మీరే ఈ భూమండలానికి ప్రభువుగా ఉండాలి అని ఇప్పటికంటే విదేశీ శాస్త్రవేత్తలకు తెలుస్తోంది, అయా భూమండలం తిరుగుతోందని. కానీ వేల సంవత్సరాలకు ముందు రాయబడినటువంటి వాల్మీకి రామాయణంలోని ఈ శ్లోకం భూమి తిరుగుతూ ఉందని చెబుతోంది.